నిమ్మకాయలను కడిగినాం, చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాం. దీనికి కావాల్సినవి కొత్తిమీర, పుదీనా, మెంతి, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు కోసి రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఎలా వండాలో చూపిస్తాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచు పెట్టినాం. అందులో 2 చెంచాల ఈ ఆవాల నూనె వేసుకుంటున్నాం. చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, అర చెంచాడు జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసినాం. ఇవి దోరగా గోలించుకోవాలి. కొత్తిమీర, పుదీనా, మెంతి, 1 చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, చెంచాడు అల్లం వెల్లిపాయ వేసినాము. పచ్చివాసనగా గోలించుకున్నాము. ఇప్పుడు చెమ్మకాయలు పోసుకున్నాము. అందులో నానబెట్టిన ఈ శనగలు వేసుకుంటున్నాము. ఈ చెమ్మకాయలను నానబెట్టిన శనగలు వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఆరోగ్యానికి సుత మంచిది. ఇందులో 1 చెంచాడు కారపొడి వేసుకున్నాము, అర చెంచాడు మసాలా కారపొడి, తగినంత ఉప్పు, 2 గ్లాసుల నీళ్ళు పోసుకున్నాం. దీనిని మొత్తం ఒకసారి కలుపుకొని 20 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టి. రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీ కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. చెమ్మకాయ నల్ల శనగల నానబెట్టి పోసుకొని వండుకున్న కూర.